ఆ సీజన్ అసలు ఫస్ట్ కంటెస్టెంట్ చరణ్ సాయి అని ఒక ఆయన ఉండేవాడు.
హుహు.
అతన్ని ఇవ్వమని అడిగా నేను.
హుహు.
అతనికి ఆల్రెడీ వేరే మాస్టర్ ఫిక్స్ అయిపోయాడురా అని. నాకేంటంటే బాయ్స్‌ది చేయడమే ఇష్టం.
హ్మ్. హ్మ్.
కొరియోగ్రఫీ. ఆ లేడీస్‌దంటే కొంచెం కష్టంగా అనిపిస్తది నాకు.
హ్మ్. అప్పటికి నువ్వేమి ఇది చేయలేదా? లైక్ కొరియోగ్రఫీ ఏమి చేయలేదా?
చేశానన్న.
విన్నర్ కొరియోగ్రఫీ.
అహా! విన్నర్ అవ్వలా.
కప్ విన్నర్ అవ్వలే.
విన్ అవ్వలా.
అదే దానికే ఫస్ట్ విన్నే కదా!
అదే విన్ అయింది. ఆ!
యాహ్! యాహ్! చెప్పు.
సో
మీ రాజీ ఫోను.
<chuckles>
ఇంటర్వ్యూ చూసుకో. ఆ!
సో, అట్లాగా ఏది మన
హ్మ్. జానులిరి.
ఆ! 'జానులిరి'. అట్లా నాకు చరణ్ సాయి అనే అబ్బాయి కంఫర్ట్.
హ్మ్.
అమ్మాయితో నాకు కొరియోగ్రఫీ చేయాలంటే ఆళ్ళకి ఇప్పుడు డ్రెస్ డిజైన్ చేయాలంటారు. అయ్యి ఇయ్యి చాలా తతంగం ఉంటది.
హ్మ్.
అబ్బాయిదనుకో ఆడికేదో ప్యాంట్ షర్ట్ ఏసారంటే ఏసేస్తాడు.
ఆ! అండ్ కంఫర్ట్ కూడా.
కంఫర్ట్ గూడా మనకి. ఆ!
నేర్పించేయడానికి, ఏమైనా అనడానికి ఫ్రీగా ఉంటది.
నేర్పిచ్చేది. ఆ! ఏదైనా ఫ్రీగా ఉంటది. సో, ఇంక అట్లాగా నేను అంటే లేదు అన్నాడు.
హ్మ్.
డైరెక్టర్ గారు లేదు.
మణికంఠే కదా!
ఆ! మణికంఠ అన్నయ్య.
ఆ!
లేదురా అవ్వదు. ఆళ్ళు ఆల్రెడీ ఫిక్స్ అయిపోయారు. వేరే వాళ్ళని చూసుకో అని చెప్పేసి అన్నారు.
హ్మ్.
వేరే వాళ్ళు ఎవరయ్యా సామి వేరే వాళ్ళని.
హ్మ్.
సర్లే నేను అసలు ఈ సీజనే చేయను వదిలేయండి అని ఆగిపోయా.
హ్మ్.
చేయలే ఆ సీజను. ఫస్ట్ షెడ్యూల్ అయిపోయింది. ఫస్ట్ షెడ్యూల్ అయిన తర్వాత మళ్ళీ సెకండ్ షెడ్యూల్ ఫోనొచ్చింది.
హ్మ్.
ఫోనొచ్చి ఇలాగ ఆఫీస్‌కి రా నువ్వు.
హ్మ్.
ఇలా మాట్లాడాలి. ఒకళ్ళున్నారు నీతో చేయడానికి అని. ఎవరు అనంటే రారా అన్నారు. వచ్చిన తర్వాత జానులిరి అన్నారు.
హ్మ్.
జానులిరియా నేను చెయ్యనంటే చెయ్యను. ఆమె ఎవరసల నాకు తెలీదు అని నేను.
హ్మ్.
అంటే లేదు ఒకసారి చూడు ఈ సాంగ్‌లో ఇయి చూడు అంటే ఈ చూసానులే అనన్నా. ఆ!
హ్మ్.
ఈవిడే అనన్నారు. ఓహో!
హ్మ్.
ఈవిడే జానులిరి ఫేస్ గుర్తుంది కానీ పేరు తెలీదు నాకు అనన్నా.
హ్మ్. హ్మ్.
ఓకే డన్ అని చెప్పంగాల్నే ఇంక అట్లాగా హైలైట్ ఏంటంటే తనే వచ్చి ఎవరెవరు ఉన్నారు మాస్టర్‌లు అని అడిగిందంట.
ఆ!
సో, పలానా పలానా ఒక ఇద్దరు ముగ్గురు మాస్టర్‌లు నా పేరు కూడా చెప్తే, ఓకే అయితే Abhi Master చేస్తానని చెప్పేసి తనొచ్చి అడిగింది కాబట్టి పిలిచారు నన్ను.
<chuckles>
లేపోతే వేరే వాళ్ళకి ఇచ్చి అయిపోయేదది.
ఆ!
ఇంకా సో, అడిగిన తర్వాత ఇంక అట్లాగా సెకండ్ షెడ్యూల్ నుంచి మళ్ళీ జానులిరితో సాంగు స్టార్ట్ చేశాను.
హ్మ్.
బట్ ఆవిడ చూస్తేనేమో స్టెప్పులు కొన్ని కొన్ని ఇలా వద్దు, అలా వద్దు అంటుంది. అబ్బాయితో డాన్స్ చేయలేను నేను, అబ్బాయిని పెట్టొద్దు అది ఇది అంటుంది.
<coughs> ఆ!
నాకింకా చిరాకొచ్చింది. నాకసలే చెయ్యాలని లేదు అమ్మాయితో రా సామి అంటే, అమ్మాయిని ఇచ్చారు.
హ్మ్.
మళ్ళీ ఈవిడేమో నాకిన్ని చెప్తుంది. ఇప్పుడు ఒక కొరియోగ్రాఫర్‌కి ఇది చేయొద్దు, ఇదొద్దు అని చెప్పకూడదన్న.
అది చేయదు. ఆ! ఆ!
ఎందుకనంటే ఆ థాట్ పోద్ది.
ఆ!
ఇప్పుడు నాది కన్నె పిల్ల కలలే అని ఈ స్టెప్ ఫేమస్.
అవును.
ఇప్పుడు వాడు ఇప్పుడు నా పక్కన ప్రసాద్ గాడు ఉన్నాడు. అన్న ఎందుకు స్టెప్ కొంచెం బాలేదేమో అన్న, ఇది చేంజ్ చేసి వేరేలా చేద్దాం అంటాడనుకో.
ఆ!
నేను చేంజ్ చేస్తాననుకో.
ఆ!
అప్పుడు ఈ మూవ్‌మెంట్ పోయినట్టేగా.
ఆ! ఆ!
ఒక హైలైట్ పోయింది అక్కడ.
ఆ! ఆ! ఆ!
సో, నేను అట్లా మనల్ని ఎప్పుడు ఆపొద్దు అని అంటా.
ఆ!
నాకు తెలుసు మీతో ఎలా చేయాలో నాకు తెలుసు.
హ్మ్.
అది ఇది అంటే, అహా! లేదు బయట వేరేలా ఉంటదేమో అది ఇది అనంగాల్నే ఇంక నాకు వద్దని వెళ్ళిపోయి మణికంఠ అన్న దగ్గరికి వెళ్ళిపోయి, అన్న నాకు ఆ అమ్మాయి వద్దు. నాకు ఆ అమ్మాయి సెట్ అవ్వదు. ఫస్ట్ షెడ్యూల్ ఇంకా షూటింగ్ కూడా, అదే సెకండ్ షెడ్యూల్ ఇంకా షూటింగ్ కూడా స్టార్ట్ అవ్వలా. అమ్మాయి వద్దు అది ఇది అంటే, అన్నయ్య తమ్ముడు వాళ్ళు ఆర్టిస్టులు, నువ్వు అనుకున్నట్టు కంటెస్టెంట్లు కాదు.
హ్మ్. <chuckles> ఆ!
వాళ్ళు అలాగే ఉంటారు. వాళ్ళకంటే ఇంకా కంఫర్ట్‌గా చెయ్యాలిరా మనం. మన బాధ్యత అది. అది ఇది అని చెప్తే సర్లే అని చెప్పేసి మళ్ళీ తెచ్చుకొని ఎళ్లి చేశాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకా ఓకే. తర్వాత నుంచి ఆవిడ కూడా మాటినింది. ఓకే. అర్థమైంది.
హ్మ్.
మాటినింది. ఫస్ట్ సాంగు హిట్టు.
హ్మ్.
'చెనగశీల' సాంగే కొట్టాము.
ఆ!
ఇంకా అది హిట్. ఇంక అక్కడ ఇంక అంత బాగా హిట్ అయిన తర్వాత ఇంక మనం ఆగం కదా!
ఆ!
ఇంక మనం అలా చేస్తే ఆ!
అలాంటివి ఇంకా కావాలని కోరికొస్తది. ఆ!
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 ఇంకా ఓకేలే ఈవిడతో బానే ఉంది.
ఆ!
కాంబో సెట్ అవుతుంది.
నేను నార్మల్ సూపర్ జోడీ చేసి డాన్సింగ్ ఓ పెద్ద తోపనుకున్నాను.
ఓడియమ్మ!
చూసావా నా డాన్స్?
ఆ?
సూపర్ జోడీది?
చూడలేదు.
చూడలేదా?
ఆహా!
మామూలుగా ఉండదు మన రియాలిటీ. ఫస్ట్ ఎలిమెంట్ నేనేగా.
అయ్యో!
ఆ!
లేదన్న నువ్వు బా చేస్తావు డాన్సు.
వే కన్నా ఓహ్!
<laughs>
మర్చిపోయాను ఆ స్టెప్ కన్న పిల్లగా అది ఎలా వచ్చింది నీకది?
ఆ!
బా ఆ!
అవును. బాగా అయింది. నాకేంటే బాలసుబ్రహ్మణ్యం గారి ఫ్యానన్న నేను. ఆయన పాటలు పాత పాటలు చాలా ఇష్టం నాకు.
హ్మ్. హ్మ్.
సో, ఇంకప్పుడు ఆ సాంగ్ ఏసేటప్పుడు గ్రేస్ అది ఇంకా ఆటోమేటిక్‌గా ఏసేటప్పుడు వచ్చేసింది ఏసేసాం.
ఆ! స్టెప్ ఏంటది?
ఇది బావుందిరా ఇది ఏసేయి అనుకున్నా ఏసేసాం.
ఆ!
అంత హిట్ అయిద్దని నేను అనుకోలే.